కింద కింద బెడ్ లోపల ఇడగాలి.
చేయడం జరిగింది. శ్రీనివాస్ గారు దాదాపు ఫిఫ్టీన్ పాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నంద్యాలలో ఎగ్జిబిషన్ చేస్తున్నారు. మంచి ఎక్స్పీరియన్స్, ఎక్విప్మెంట్ కూడా చాలా బాగున్నాయి. ఆ, మొన్ని అంతా వాళ్ళు మళ్ళీ మళ్ళీ రీచెక్ చేసుకొని ఏం చిన్న సంఘటన జరగకుండా, ఎందుకంటే చాలామంది పిల్లలు కానీ చాలామంది దీని మీద ఏ- ఏమంటే ఏ- దీని మీద ఇది ఎక్కుతుంటారు. దానికోసం అంతా అందరూ వాళ్ళు ఒక్కసారి మరి ఒక్కటికి రెండుసారి వాళ్ళు రీచెక్ చేసుకొని దీంట్లో ఏమ ఏం ప్రమాదం లేకుండా మళ్ళీ మళ్ళీ ఒక్కసారి ఇది చేసుకొని పిల్లలకి కానీ ఎవరు నంద్యాల వాసులు అందరు కానీ ఎవరైనా షాపింగ్ చేసుకోవాలంటే కూడా అందరికీ కానీ స్టాల్స్ ఉన్నాయి. మనం ఏమన్నా సండే లేకపోతే సాటర్డే ఈవినింగ్ టైమ్స్ ఎవరన్నా ఫ్రీ ఉన్నప్పుడు వచ్చి ఇక్కడ అంతా ఫ్యామిలీతో ఆనందంగా గడపవచ్చు. దానికోసం నేను వాళ్ళకి హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే టూ మంత్స్ ఉంటుందంట. ఎట్లన్నా మనకు క్రిస్మస్ వస్తుంది, దాని తర్వాత న్యూ ఇయర్ వస్తుంది, దాని తర్వాత సంక్రాంతి వస్తుంది. సిక్స్టీ డేస్ ఉంటుంది. మీరు నంద్యాల వాళ్ళ వాసులు అంతా మంచిగా ఏ, ఇక్కడ ఎంజాయ్ చేయవచ్చు అని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.